అందరికీ నమస్కారం. హైదరాబాద్ రాజేంద్రనగర్లోని బ్యాంకర్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్‌మెంట్ (బీఐఆర్ఈడీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి స్వయం ఉపాధి కోర్సుల్లో ఉచిత శిక్షణకు తెలుగు రాష్ట్రాలకు చెందిన నిరుద్యోగ పురుష అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు నోటిఫికేషన్ విడుదల చేశారు. కొన్ని బ్యాంకులు కలిసి ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా గ్రామీణ మరియు పట్టణ నిరుపేద అభ్యర్థులకు పలు రకాల కోర్సులలో శిక్షణ ఇస్తున్నాయి. ఎంపికైన అభ్యర్థులకు ఉచిత భోజన, వసతి సౌకర్యాలతో ఉపాధి కోర్సుల్లో ఉచితంగా శిక్షణ అనంతరం శిక్షణ సర్టిఫికేట్ ఇస్తారు. మీరు కావాలంటే ఉద్యోగం కల్పిస్తారు. వ్యాపారం చేయాలనుకుంటే లోన్ పరంగా సహాయం చేస్తారు. ఈ వీడియోలో పూర్తి నోటిఫికేషన్ వివరాలు మరియు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ పూర్తిగా వివరించాం. తెలుగు రాష్ట్రాలకు చెందిన అబ్బాయిలకి మూడు ఉపాధి కోర్సుల్లో ముప్పై తొమ్మిది రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణ అబ్బాయిలకి మాత్రమే. మొత్తం మూడు కోర్సులు ఉన్నాయి. అందులో ఒకటి మొబైల్ సర్వీసింగ్. దీనికి ఎస్ఎస్సి పాస్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. ముప్పై తొమ్మిది రోజుల పాటు ఇరవై ఐదు మందికి శిక్షణ ఉంటుంది. మీ వయసు పంతొమ్మిది నుండి ముప్పై సంవత్సరాలలోపు ఉండాలి. రెండు రిఫ్రిజిరేటర్ మరియు ఏసీ రిపేర్. దీనికి ఎస్ఎస్సి ఫెయిల్ అయిన వారు, పాస్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. ముప్పై తొమ్మిది రోజుల పాటు ఇరవై ఐదు మందికి శిక్షణ ఉంటుంది. మీ వయసు పంతొమ్మిది నుండి ముప్పై సంవత్సరాలలోపు ఉండాలి. మూడు పీసీ హార్డ్వేర్ మరియు లాప్టాప్ సర్వీసింగ్. దీనికి ఇంటర్ పాస్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. ముప్పై తొమ్మిది రోజుల పాటు ఇరవై ఐదు మందికి శిక్షణ ఉంటుంది. మీ వయసు పంతొమ్మిది నుండి ముప్పై సంవత్సరాలలోపు ఉండాలి. గమనిక: ఇంజనీరింగ్, ఎంబీఏ, బీఈడీ, ఎంసీఏ లాటి విద్యార్హత ఉన్నవారు ఈ శిక్షణకు అర్హులు కాదు. అలాగే ఇంతకు ముందు ఈ ఫ్రీ శిక్షణ సెంటర్స్లో కోచింగ్ తీసుకున్న వారు అర్హులు కాదు. అలాగే ఇప్పుడు వేరే జాబ్ కానీ వేరే కోర్సులు కానీ చేస్తున్నవారు కూడా అర్హులు కాదు. మార్చి ఎనిమిది నుండి మార్చి ముప్పై ఒకటి వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఎంపిక ప్రక్రియ: మొదట వచ్చిన దరఖాస్తులకు ప్రాధాన్యం ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులకు అప్లికేషన్ సమయంలో ఇచ్చిన మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడీల ద్వారా తెలియచేస్తారు.
ఏప్రిల్ రెండు నుండి మే పది వరకు ముప్పై తొమ్మిది రోజుల పాటు ఈ శిక్షణ ఉంటుంది. కావలసిన సర్టిఫికేట్స్: మీ విద్య అర్హత సర్టిఫికేట్స్ అంటే ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ సర్టిఫికేట్స్, మీ కుల certificate, ration card, Aadhaar card, రెండు సెట్ల జిరాక్స్ కాపీలు మరియు మీ పాస్ ఫోటోలు ఒక ఐదు శిక్షణ సెంటర్స్లో ఇవ్వాలి. మీ సర్టిఫికెట్స్లో ఏదైనా ఒక ఒరిజినల్ సర్టిఫికేట్ ఇవ్వాలి. శిక్షణ అనంతరం మళ్లీ మీ ఒరిజినల్ సర్టిఫికేట్ మీకు ఇస్తారు. ఎవరైనా శిక్షణకు వెళ్లి ఏదైనా వ్యక్తిగత కారణాల వల్ల కోర్సు పూర్తి చేయడానికి ముందు ఇన్స్టిట్యూట్ నుండి నిష్క్రమించాలని కోరుకునే అభ్యర్థులు ట్రైనీకి మెస్ ఛార్జీలుగా వారు బస చేసిన కాలానికి రోజుకు నూట యాభై రూపాయల చొప్పున చెల్లించాలి. మరియు ఈ అభ్యర్థులకు శిక్షణ సర్టిఫికేట్ కూడా జారీ చేయబడదు. ఇంకా మీకు ఏమైనా సందేహాలుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్స్కి కాల్ చేసి వివరాలను కనుక్కోవచ్చు. అలాగే నోటిఫికేషన్ చివరిలో అభ్యర్థులకు ఇబ్బంది లేకుండా ఇన్స్టిట్యూట్ అడ్రస్ మ్యాప్ మరియు బస్ నంబర్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ చూద్దాం. Website Link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దానిపైన క్లిక్ చేస్తే ఈ పేజీకి వస్తారు. లేదా మీ మొబైల్లోని వెబ్ బ్రౌజర్లో bired అని సెర్చ్ చేయండి. మొదట వచ్చిన దీనిపై క్లిక్ చేయండి. ఈ పేజీకి వస్తారు. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ పైన క్లిక్ చేయండి. అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ పేరు, తర్వాత మీ తండ్రి పేరు, తర్వాత మీ అడ్రస్, జిల్లా, మండలం, ఊరు సెలెక్ట్ చేసుకుని ఇంటి నంబర్, పిన్ కోడ్ మొదలగునవి ఇవ్వండి. తర్వాత ఇక్కడ మీ మొబైల్ నంబర్, ఇక్కడ మీ ఆధార్ కార్డు నంబర్, ఇక్కడ మీ పుట్టిన తేదీ, రోజు, నెల, సంవత్సరం సెలెక్ట్ చేసుకోండి. వయసు అదే వస్తుంది. ఇక్కడ మీ విద్య అర్హత సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ జెండర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ కులం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు వివాహం అయిందా కాలేదా ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏ కోర్సులో శిక్షణ పొందాలి అనుకుంటున్నారు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఇదివరకే ఈ సంస్థలలో ఫ్రీ శిక్షణ తీసుకున్నారా నో సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇంతకు ముందు ఈ సంస్థలలో ఫ్రీ శిక్షణ తీసుకున్నవారు మళ్లీ అర్హులు కాదు. తర్వాత మీరు శిక్షణ అనంతరం ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారా, వ్యాపారం చేయాలి అనుకుంటున్నారా ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. చివరగా మళ్లీ ఒకసారి మీరు నమోదు చేసిన వివరాలను చూసుకొని సబ్మిట్ చేయండి. తర్వాత మీ అప్లికేషన్ నంబర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ మొబైల్ నంబర్కి కూడా అప్లికేషన్ నంబర్ మెసేజ్ ద్వారా వస్తుంది.
మీరు అప్లికేషన్ చేస్తే సమయంలో ఇచ్చిన మొబైల్ నంబర్ మరియు ఈమెయిల్ ద్వారా మీకు తదుపరి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన మీకు మా ధన్యవాదములు.